Sunitha's kitchen. అందరూ బాగున్నారా? ఈరోజైతే మీ ముందుకు ఇంకో రెసిపీతో వచ్చేసాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి tasty tasty mutton keema curry. నేను ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను, రండి. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ మటన్ కీమా తీసుకున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. హాఫ్ కేజీ మటన్ కీమా తీసుకున్నాను. స్టవ్ మీద అయితే తపెలు వేసుకున్నాను. తపెల్లో సరిపోయినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ చక్కగా వేడెక్కినాక 2 తేజ్పత్ర ఆకులు అయితే వేసుకున్నాను నేను. చూడండి, 2 తేజ్పత్ర ఆకు వేసుకున్నాను. ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడైతే నేను హాఫ్ కేజీ కీమా తీసుకున్నాను అని చెప్పాను కదండి. అలాగే హాఫ్ కేజీ దగ్గర ఆనియన్స్ కూడా తీసుకున్నాను. చక్కగా చిన్నగా కట్ చేసుకున్నాను. చేసుకుని ఆయిల్ వేడెక్కాక ఈ ఉల్లిపాయలన్నీ ఇందులో వేసుకున్నాను. వేసుకుని ఇవైతే చక్కగా బాగా వేయించుకోవాలి. ఈ కర్రీకి అయితే ఆనియన్ అయితే బాగా చక్కగా వేగాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ అయితే సూపర్గా వచ్చింది. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటాను నేను. అందుకే సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు హెల్త్కి చాలా మంచిది కదండి. టేస్ట్ కూడా వస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది కరివేపాకు యాడ్ చేసుకున్న వల్ల. Tasty tasty mutton curry, mutton keema curry అయితే చేస్తున్నాను. చాలా బాగుందండి. ఆనియన్ అయితే వేగుతున్నాయి. ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులో నేను ఒక 2 టమాటా అయితే కట్ చేసుకున్నాను సన్నంగా. ఈ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసాను. ఇవి కూడా కాసేపు వేయించుకోవాలి. టమాటా కూడా దగ్గరగా వేయించుకున్నాను. వేయించుకున్నాక ఇప్పుడు హాఫ్ కేజీ మటన్ అయితే చక్కగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదండి. ఈ మటన్ ఇందులో వేసుకుందాం, మటన్ కీమా. ఇది కూడా చక్కగా ఇప్పుడు వేయించుకోవాలి. ఇది ఆయిల్ డ్రై అయిన వరకు ఈ మటన్ కీమా అయితే మనం వేయించుకోవాలి. అందులో కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. పసుపు వేసుకుని చక్కగా కలుపుకుంటూ వేగుతూ ఉడుకుతూ ఈ వాటర్ అయితే ఫుల్గా డ్రై అయిన వరకు ఇలా మనం కలుపుకొని వేయించుకోవాలి.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ అయితే సూపర్గా వచ్చింది. కర్రీ కొంచెం డ్రై అయిన వరకు వేయించుకున్నాను కదా, తర్వాత ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నేను ఫస్టే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోలేదండి. ఈ మటన్ కీమా వేసుకొని అది చక్కగా కొంచెం ఉడుకుతూ వేగుతూ వాటర్ డ్రై అయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపోయినంత కారం వేసాను, సాల్ట్ వేసుకున్నాను. అలాగే మటన్ మసాలా పొడి అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకొని చక్కగా కలుపుకున్నాను. ఇది కూడా చక్కగా మంచిగా వేయించుకోవాలి. ఆనియన్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను కదా వేగేటప్పుడు, ఇందులో కూడా కొంచెం వేసుకున్నాను. మనకు టేస్ట్కి సరిపోయినంత వేసుకోవాలి. కారం కూడా మీ ఇష్టం అండి. మీరు కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు అంటే మీకు టేస్ట్కి సరిపోయినంత మీరు వేసుకోవచ్చు కారం. అలాగే మటన్ మసాలా పొడి అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది వేగిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకున్నాను. నేనైతే ఇది డైరెక్ట్గా మనం కుక్కర్లో కూడా వండేసుకోవచ్చు. నేను తపేలాలో వేసుకున్నాను. తపేలాలో వేయించుకున్నాక వేగిపోయింది. అప్పుడు తపేలాలో వేగినాక నేను కుక్కర్లో వేసుకొని ఒక 3 విజిల్ చేయించుకుని ఉడికించేసుకున్నాను. ఉడికించుకున్నాక మళ్ళీ దీంట్లో తపేలాలో అయితే వేసేసుకున్నాను. కర్రీ అయితే దగ్గరికి బాగా వేగిపోయింది. ఆ తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. Tasty tasty mutton keema curry అయితే రెడీ అయిపోయింది. చాలా సూపర్గా వచ్చిందండి కర్రీ అయితే సూపర్గా వచ్చింది. ఈ కర్రీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Thank you, thank you. Mutton keema curry ready.